అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ అంబియాయి వల్ ముర్సలీన్ అమ్మా బఅదు ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మీకు అందరికీ తెలుసు, వచ్చే నెల గుత్తిలో సీరత్కు సంబంధించిన పరీక్ష ఉంది. అది నాలుగు భాషల్లో నిర్వహించడం జరుగుతుంది. ఒకటి ప్యూర్ తెలుగు, పూర్తిగా తెలుగులో. ఒకటి ప్యూర్ ఉర్దూ, పూర్తిగా ఉర్దూలో. తర్వాత రోమన్ ఉర్దూ అంటే రోమన్ తెలుగులో, అంటే చదవడము వచ్చేసి తెలుగులో ఉంటుంది, భాష మాత్రం ఉర్దూ భాష. అట్లే రోమన్ ఇంగ్లీష్ అంటే చదవడం ఇంగ్లీష్లో చదువుతాం, కానీ భాష ఉర్దూ భాష. ఇట్లా మొత్తం నాలుగు భాషల్లో మీకు పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ నాలుగు భాషలకు సంబంధించినటువంటి మెటీరియల్ మీకు ఏ భాష కావాలంటే ఆ భాష వంద రూపాయల ఫీజుతో పాటు మీరు ఆధార్ కార్డుని తీసుకొచ్చినట్లయితే మీకు ఆ మెటీరియల్ని ఇస్తారు. మీరు అప్లికేషన్ దరఖాస్తు చేసుకుంటే ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున మద్రసే ఇస్లామియా సుహ్రవర్దియా గుత్తిలో మీకు పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. పరీక్షకు సంబంధించినటువంటి అప్డేట్స్ కానివ్వండి, వేదికకు సంబంధించినటువంటి అప్డేట్స్ కానీ మీ యొక్క మొబైల్ నంబర్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసి దాని ద్వారా తెలియజేస్తూ ఉంటారు. పీడిఎఫ్ కూడా దానికి సంబంధించి అందులోనే పోస్ట్ చేస్తూ ఉంటారు. ఐదు వందల ప్రశ్నలు ఉంటాయి ప్రతి మెటీరియల్లో కూడా. మీకు ఏ భాష కావాలంటే ఆ భాష, అందులో నుంచి నూట యాభై చిల్లర ప్రశ్నలు అనేది అడగడం జరుగుతుంది. దీంతో పాటు మెటీరియల్తో పాటు అదనంగా ఒక పాంప్లెట్ ఇస్తారు. అది మెటీరియల్ యొక్క బ్యాక్ సైడ్ ఉంటుంది. దాంట్లో రసూల్లా సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పూర్తి వంశానికి సంబంధించినటువంటి వ్యక్తుల పేర్లన్నీ కూడా ఉంటాయి. అంటే ఆయన తాత, తండ్రి, ముత్తాత, ఆయన ఆయన తల్లిగారు, ఆమె అమ్మమ్మ గారు, కొడుకులు, కూతుర్లు, మనవళ్ళు, అల్లుళ్ళు, ఖులఫాయ్ రాషిదీన్, వీళ్ళందరి పేర్లు కూడా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క పరీక్షకు మీరు పాల్గొనే ప్రయత్నం చేయండి. ఇందులో రెండు కేటగిరీలు ఉంటాయి, ఒకటి జూనియర్, సీనియర్ అని. జూనియర్ విభాగంలో పది సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి పదిహేడు సంవత్సరాల వరకు ఒక కేటగిరీ ఉంటుంది. ఇందులో మూడు ప్రైజులు ఉంటాయి. First prize, second prize, third prize. ఏడు వేలు, ఐదు వేలు, మూడు వేల రూపాయల పారితోషికం అనేది, మూడు వేల రూపాయల ప్రైజ్ అనేది పెట్టడం జరిగింది. అదేవిధంగా సీనియర్ కేటగిరీలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇంకా అప్పర్ ఏజ్ లిమిట్ లేదు, ఎంతవరకైనా సరే మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. వీరికి కూడా మూడు ప్రైజులు ఉంటాయి, ఏడు వేలు, ఐదు వేలు, మూడు వేలు. ఇవి కాక కన్సలేషన్ ప్రైజెస్ కింద మరో పది మందికి ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. ప్రైజులు కథ పక్కన పెడితే ఆ ఐదు వందల క్వశ్చన్లు చదవడం వల్ల మరియు ఆ యొక్క పాంప్లెట్ చదవడం వల్ల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవిత చరిత్రకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన ఘట్టాలు, కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తుల పేర్లు, ప్రముఖమైనటువంటి సహాబాల పేర్లు అట్లీస్ట్ మీరు కొంచెం నెమరు వేసుకునే ప్రయత్నమైనా చేయొచ్చు. అల్లాహతలా దయతలిస్తే మీరు కనుక మంచిగా కష్టపడితే మీరు ఉత్తమంగా పాస్ కూడా అవ్వచ్చు. మీకు అత్యుత్తమ రీతిలో సత్కరించి మిలాదున్ నబీ వేదిక మీద గుత్తి పట్టణంలో ఉలమాల సమక్షంలో మీకు బహుమతులు ప్రదానం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మద్రసా ఇస్లామీయ సుహ్రవర్దియా నిర్వహించే ఈ యొక్క పరీక్షలో మీరు పాల్గొని ఇట్లాంటి మరెన్నో కార్యక్రమాలు చేసేటువంటి అవకాశాన్ని మద్రసా ఇస్లామీయ సుహ్రవర్దియా వారికి కల్పించవలసిందిగా మీ అందరికీ విన్నవించుకోవడం జరుగుతుంది. అప్లికేషన్ల కొరకు మీరు ఈ నంబర్ల మీద మీరు కాల్ చేసి మరింత సమాచారాన్ని తెలుసుకోండి, లేదా మద్రసా ఇస్లామియా సుహ్రవర్దియాలో మీరు వెళ్ళి అప్లికేషన్స్ తీసుకోవచ్చు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.